శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. అమ్మవారి ఆలయాలలో మాంసాహారం నైవేద్యంగా సమర్పించే సంప్రదాయం ఉందా? శక్తి క్షేత్రాలలో ఏదైనా ఆలయంలో అమ్మకై ప్రీతికరంగా ఇలా ఆమిషం మాంసం నివేదనగా సమర్పిస్తారా? అలాంటి ఆలయం మన దేశంలో ఉంది. ఆ ఆలయమే కాళీఘాట్. ఘాట్ అంటే నది ఒడ్డు అని అర్థం. కోల్కతా నేటి కోల్కతా, నాటి కలకత్తా. హుబ్లీ నది, హుబుళీ నది ఎలా పిలిచినా ఈ నది ఒడ్డున కాళీ ఆలయం సుప్రసిద్ధం, ప్రపంచ ప్రసిద్ధం. ఈ ఆలయంలో వందల వేల సంవత్సరాలుగా ఉత్సవాలలో అమ్మవారికై మాంసాహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయ ప్రత్యేకత ఇదే. కాళీ అనగానే మనకు మార్కండేయ పురాణాంతర్గతమైన సప్తశతిలో ఉత్తమ చరిత్రములో సరస్వతీదేవి ముఖమండలంలో నుంచి ఆవిర్భవించిన అష్టభుజ నాలిక బాగా చాచి రక్తాక్ష రక్తబీజులను అంతం చేసిన ఉగ్రరూపం దర్శనమిస్తుంది. సాత్విక రాజస తామసిక రూపాలలో అమ్మను అర్చించే క్రమంలో ఈ ఉత్సవాలలో వివిధములైన నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి అంటూ దేవీ భాగవతం కూడా వివరిస్తుంది. అలాగే బ్రహ్మాండ పురాణాంతర్గతమైన లలితోపాఖ్యానములో అమ్మవారికి ప్రీతికరంగా ఏ రోజు ఏ నైవేద్యం సమర్పించాలో, ఏ దుర్గ ఆరాధన చేసే సమయంలో ప్రథమం శైలపుత్రి చ ద్వితీయం బ్రహ్మచారిణి ఇలా నవదుర్గలలో ఏ దుర్గకు ఏ నైవేద్యం సమర్పించాలో చెప్పబడి ఉండగా వీటిలో లేని ప్రత్యేకత ఈ కాళీఘాట్ మాంసాహార నైవేద్యం. ఇది శాస్త్ర ప్రమాణం. స్థానికంగా అక్కడ ఉండేటటువంటి విశేషాంశాలను గ్రహించిన, ప్రత్యేకతలను గుర్తించిన పండితులు సతీదేవి యొక్క కుడికాలి బొటన వేలు అక్కడ పడింది అనే విశ్వాసంతో నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఒకటిగా గుర్తించిన ఈ కాళీఘాట్లో అమ్మవారి కుడికాలి బొటన వేలు ఇక్కడ పడింది అనే వృత్తాంతం స్థల పురాణం వివరిస్తుంది. దేహంలో ఉండే సమస్త అవయవాలలో కుడికాలి బొటన వేలికి ఒక ప్రత్యేకత ఉంది.
అగ్నిహోత్రాన్ని నిక్షిప్తం చేసుకుని ఉండేటటువంటి అవయవం మన దేహంలో ఒకే ఒక్కటి, అది కుడికాలి బొటన వేలు మహిళలలో. అందుకే ప్రాచీనులు మన ఇంట్లో మహిళలు కాలు ఇలా నేలపైన రాస్తూ ఉంటే రాయకూడదు అంటూ గద్దిస్తారు. అందులోనూ కాస్త లజ్జ, సిగ్గు అభినయం చేసేటటువంటి సందర్భాలలో మహిళలు కుడికాలి బొటనవేలు నేలపైన వ్రాస్తూ తమ భావాన్ని ఎదుటివారికి తెలియజేస్తూ ఉంటారు. శాస్త్రం ఈ పద్ధతిని ప్రత్యేక సందర్భాలలో తప్ప బాహ్యంగా అంగీకరించదు. దక్షయజ్ఞం సందర్భంలో శివుడి భుజం మీద ఉన్న ఆ అమ్మవారి శరీరాన్ని విష్ణు చక్రం, సుదర్శన చక్రం నూట ఎనిమిది భాగాలుగా తుత్తునియలు చేయగా అందులో ఒక భాగం ఈ కాళీఘాట్ కలకత్తా దివ్యక్షేత్రంలో. అమ్మవారి కాలి బొటనవేలు కాబట్టే వశీకరణ, సర్వజన వశీకరణ. పదవులు కావాలా, రాజ్యాలు కావాలా, అధికారి కావాలా, ఏది కావాలన్నా అమ్మ సులభంగా ఇస్తుంది. పలువురు ఇతర దేవాలయాలకు వెళతారేమో కానీ పదవి కావాలా, రాజకీయ పదవులు కావాలా, అధికారాలు కావాలా, ఉద్యోగంలో అధిక స్థాయి రావాలా, కాళీఘాట్ అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే చాలు, ఆ అమ్మ సమస్త కోరికలను నెరవేరుస్తుంది. ఐదు విధాలుగా ఉండే నవరాత్రులలో శరన్నవరాత్రులు మూడవది ప్రత్యేకమైనవి. ఏదైనా ఒకరోజు అమ్మను తలుచుకునే ప్రయత్నం చేద్దాం. అవకాశం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. శుభమస్తు. శ్రీరామ జయం.